అందరికీ నమస్కారం. Sudharani kitchen స్వాగతం. ఈరోజు నేను అరిసెలు తయారు చేసే విధానం పల్లెటూరు స్టైల్లో ఎలా చేస్తారో, పల్లెటూరులో ఎలా తయారు చేసే విధానం చూపిస్తాను, చూడండి. బాగా ఒకటిన్నర రోజు నాని ఇవి. వీటిని వాటర్ అంతా వంపేసుకొని వడగొట్టుకొని రోట్లో వేసి దంచుకొని పిండి కొట్టుకోవాలన్నమాట. పల్లెటూరు స్టైల్లో అరిసెలు చేసే విధానం. స్టైల్లో పిండి కొట్టే విధానం ఇది.
మా వాళ్ళందరికీ కొట్టేది మేము.
నువ్వు పడతాను కొట్టలేను.
ఇప్పుడు కొట్టినాము కదా.
రోట్లో పిండేసి మెత్తగా కొట్టాలన్నమాట. ఇదిగో మా వదిన మా అన్నయ్య కూతురు పిండి పడుతున్నారు, జల్లిస్తున్నారు.
ఈ కాదు మామ, ఈ పోతున్నాను. అరే, నువ్వు పిండి పడాలంటే మా ఇంటికి పిలిచాను. నువ్వు పిండి పడి పంపిస్తాను.
బియ్యాన్ని వడేసుకోవాలి ఇలాగా.
నువ్వు వీడియో పెడతావు నువ్వు.
బియ్యం వడేసుకున్న తర్వాత రోట్లో వేసుకుని దంచుకోవాలి.
అది
పిండి బాగా జల్లించాలి మెత్తగా.
అది
2 సార్లు 100వ నెంబర్ జల్లెడతోటి 2 సార్లు జల్లించాలి.
నీకు బాగా అల్లుడు మొత్తం నేను చూసుకుంటాను. ఈ అల్లుడు కంటే చూసుకుంటావు కదా, కుర్రవాళ్ళ కంటే బాగా చూసుకుంటా నేను.
అట్లా అదిమి పెట్టాలి, ఆరిపోకుండా. తడారిపోకుండా ఉంటుంది అన్నమాట పిండి. పిండిని బాగా తడారిపోకుండా ఇలా అద్ది పెట్టాలి. స్మూత్గా మెత్తగా ఉండాలి పిండి. ఇలాగా 1-2 సార్లు జల్లించి పెట్టుకున్న పిండి అనమాట. ఏం నూక అనేది ఉండకుండా ఇలాంటి జల్లెడతో 2 టైమ్స్ జల్లించి పెట్టుకోవాలి. బెల్లాన్ని బాగా నలగొట్టుకోవాలి. 4 కేజీలు 4 కేజీలు బెల్లం. పాకం పోసి కలబెడుతున్నాం అనమాట. దగ్గరకు వస్తుంది పాకం. పాకం వచ్చిన తర్వాత చూపిస్తాం నెక్స్ట్. సౌండ్ వచ్చేసింది. ఇట్లా అంటే చూడు, పాకం ఎలా అంటే అటు వంగిపోవాలన్నమాట.
అలా అంటే అలా గొంగు పోవాలి. ఇంక పోయి తలుచుకుంటే పోయి అయితే ఇంకెందుకు పోయి మళ్ళీ వీడియో తీయాలా?
పోసేస్తాను. ఇగో నూనెలు 100 గ్రాముల నూనె పోసేస్తాను.
కానీ పట్టుకోవాలి వచ్చి అఖిలు. వీడియో తీసే తలుచుకున్నప్పుడు ఒకళ్ళు నువ్వు పట్టుకోమ్మా.
మనుషులు అవసరమైంది పిండి పోసేటప్పుడు కూడా నాకు తిరుగుద్దా?
వీడియోలో వరకు పడతావు అయితే.
ఏముంది ఇప్పుడు పిండి ఓన్లీ పిండే.
వీడియోలో మళ్ళీ మాకు
ఓ చక్కగా ఇలా ఉండకొచ్చేసింది, ఇంకా అయిపోయింది అనమాట. పిండి బాగా కలిగి పెట్టాము, ఉండ ఏం లేకుండా. ఆర్గానిక్ ఆయిల్ నూనె కానీ వేరుశనగాయలు
పెట్టుకోండి, మీ ఇష్టం. ఇంక వీడియోలు
మా అమ్మ ఆయన అన్నీ నేర్పించే పోయింది.
ఇవి మాకుండా.
అరిసె ఒకటి తేలిన తర్వాత ఒకటి వేసుకోవాలి.
చెప్పు.
అరిసె ఒకటి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. నెక్స్ట్ బాండీలో ఇలా పొంగిద్ది అన్నమాట. తిరిగేసుకుని రెండో సైడు కాల్చుకోవాలి.
నువ్వు తీయమాకు మీ నైట్ అది బాగా.
మొత్తానికి పల్లెటూరు స్టైల్లో అరిసెలు అయిపోయాయి అన్నమాట. రాత్రి అరిసెలను చేసిన తర్వాత ఇలా మేము ఉరిగడ్డ వేసుకొని దాని మీద ఇలా ఆరబెట్టుకుంటాం. ఆరబెట్టుకున్నాక అరిసె పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకోవాలి. టిప్లీలో పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు నిండుగా ఉంటాయి అన్నమాట. అబ్బా, పిండి కొట్టేవాళ్ళ రాక నైట్ అయిందండి అరిసెలు కంప్లీట్ అయ్యేసరికి. మొత్తానికి అరిసెలు చేయటం కంప్లీట్ అయిపోయింది. ఇంకా 4 కిలోలకు వచ్చి 200 అరిసెలు దాకా అయినాయి. అదే కొట్టిన పిండి అయితే 200 వచ్చాయి. ఇంకా మిషన్లో పిండికి అయితే తగ్గుతాయి అన్నమాట. చక్కెర కొట్టిన పిండి రోట్లో మనుషులు కొట్టిన పిండికి అయితే కేజీ కేజీ పట్టుద్ది చక్కెర కానీ బెల్లం కానీ. అదే మిషన్లో వేసిన దానికైతే 3/4 కిలో వేసుకోవాలి. ఇది తేడా.